స్టార్ట్ చేద్దాం.
అభ్యర్థులందరికీ నమస్తే. నేను మీ హరిబాబు సార్ని. ఈరోజు మీకు DSCలో జరిగేటటువంటి అప్డేట్స్ని అందిస్తూ మూడు ముఖ్యమైనటువంటి విషయాల గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. అందులో DSCకి అందరూ చదువుతారు, కానీ కొంతమంది మాత్రమే ఉద్యోగాన్ని సాధిస్తారు. రమారమిగా మీరు కానీ గమనిస్తే బిలో 5% మాత్రమే ఉద్యోగాలు అవైలబిలిటీలు ఉంటున్నాయి రాసే వాళ్ళతో కంపేర్ చేస్తే. అయితే అందరూ చదవడానికి ట్రై చేస్తారు, సగం మంది సంసిద్ధతను వ్యక్తం చేస్తారు, అందులో సగం మంది మాత్రమే సీరియస్ గా చదవడానికి ఆసక్తి చూపిస్తారు. ఆ సీరియస్ గా చదివేటటువంటి వాళ్ళల్లో సగం మందికి మాత్రమే జాబులు వస్తాయి. మరి ఎందుకు ఇంత వేరియేషన్ ఉంది అంటే చదివే విధానంలో కావచ్చు, ఎంచుకునేటటువంటి పుస్తకాల విధానంలో మనం కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు టైం టేబుల్ చాలా ఇంపార్టెంట్. మీకు అద్భుతమైనటువంటి టైం టేబుల్ సెట్ చేసుకోవడం ఎలా, దీని గురించి కూడా మనం మాట్లాడుతాం. ఏదో చేస్తున్నాం, ఏదో చదువుతున్నాం, ముందుకెళ్ళిపోతున్నాం అనేది కాదు, ఎలా వెళ్తే గమ్యస్థానానికి చేరుకుంటాం అనేది చాలా కీలకమైనటువంటి విషయం. దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాం. అంతేకాకుండా మీకు అందరూ కూడా ముందస్తుగా 26వ తేదీ రేపు రాబోతుంది కాబట్టి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకు ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు ఒక రోజు ముందుగానే నేను చెబుతున్నానంటే, మన సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ మీకు ఆఫర్లు ప్రకటించబోతుంది. చదువుకోవాలి, పోటీ తత్వంతో కూడిన చదువు, క్రమశిక్షణతో కూడుకున్నటువంటి చదువు, ఉద్యోగాన్ని సాధింపజేసేటట్లుగా చేసేటటువంటి చదువుకోవాలనేటటువంటి వాళ్ళు మాత్రమే మన దగ్గర ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో రెండు కార్యకలాపాలను ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఇదివరకే చెప్పాను, SGT school అసిస్టెంట్కి సంబంధించినటువంటి టోటల్ వీడియోస్ అన్ని ఉచితంగా మీకు ఇవ్వడం జరిగింది. రెండోది, ఈరోజు మీకు ఒక 30 డైలీ టెస్ట్ని ఉచితంగా పెట్టాలని నిర్ణయించాను. తర్వాత దాన్ని ఎంతవరకు పెంచుతామనేది తర్వాత మాట్లాడదాం. ఈ 30 డైలీ టెస్ట్ మీరు తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్లో 50 మార్కులకు ఆఫ్లైన్లో జరిగేటటువంటి డైలీ టెస్ట్లు మీకు అందించబోయేటటువంటి ఈ ప్రోగ్రామ్ రేపటి నుంచి స్టార్ట్ అవబోతుంది. అంటే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీకు దాన్ని ఉచితంగా మనం నిర్వహించబోతున్నాం. మరి దానికి సంబంధించినటువంటి విషయాల గురించి మనం మాట్లాడటం అనేటువంటిది ఈ వీడియోలో జరుగుతుంది. మీరు చూస్తూ ఉండండి. ఫిబ్రవరి రెండో వారంలో వీలైతే ఇంకా ముందుగానే నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఆ తర్వాత వెంటనే DSC ప్రక్రియ ఏప్రిల్లో నిర్వహించబడుతుంది. మనకు అదృష్టం ఉంటే మేలో జరగడానికి కూడా అవకాశం ఉంది. ఈ రోజు నుంచి కూడా సఫిషియంట్ టైం మీ దగ్గర ఉంది. నేను ఈ మాట నేను నెక్స్ట్ మంత్ చెప్పలేదు, గుర్తు.
మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, ఎలా చదువుతారో మీ ఇష్టం, కానీ ఉద్యోగం వచ్చేటట్లుగా చదువు. అవసరమైతే నా గైడెన్స్ తీసుకోండి, అవసరం లేదు అనుకుంటే మీరు కూడా ఉద్యోగాన్ని సాధించుకోవచ్చు. కాకపోతే ఒక గైడ్ అనేవాడు ఏం చేస్తాడంటే మనం వెళ్ళేటటువంటి గమ్యాన్ని దగ్గర చేర్చడం, సులభతరం చేయడం అనేటువంటిది నా యొక్క పని. ఇవన్నీ కూడా మాట్లాడడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది మిత్రులారా. మరి ఈరోజు మీకు మొదటిగా మనం వీడియోలోకి వెళ్ళడానికి ముందు గణతంత్ర దినోత్సవంలో ఉండేటటువంటి ఆఫర్ల గురించి మీకు నేను ప్రకటించాను. మనకు ఇక్కడ రన్ అయ్యేటటువంటి కోర్సులను బట్టి వాటిని ప్రక్రియ అనేటువంటిది మనం చేయడం అనేది చేస్తాను. దానికి తోడు 31 వరకు మాత్రం సైకాలజీ వీడియోలను బాగా ఉపయోగించుకోండి. రోజు కనీసం ఒక 3-4 గంటలు కేటాయించుకోగలిగితే సరిపోతుంది. ఈ బాహుబలి బ్యాచ్ లో కూడా తీసుకోండి. మ్యాథ్స్ అప్డేటెడ్ 2026 న్యూ సిలబస్ మ్యాథ్స్ కూడా మీకు అప్లోడ్ చేస్తాం. మళ్ళీ పాత వీడియోలు కాకుండా కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. దాన్ని కూడా మీరు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటారు. ఈ రోజు DSC ప్రిపరేషన్ లో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఈ ఒక్క విషయాన్ని మనం మాట్లాడిన తర్వాత, ఈ ఒక్క విషయాన్ని మనం చక్కగా డిస్కస్ చేసిన తర్వాత మనం ఉచిత డైలీ టెస్టులు, ఉచితంగా వచ్చినటువంటి డైలీ టెస్ట్లో వచ్చేటటువంటి విషయాల గురించి మనం ఈ రోజు చాలా నీట్ గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సరే, మరి మీకు తెలుసు కొన్ని విషయాలు మనం చాలా జాగ్రత్తగా మనం డీల్ చేసుకోవాల్సి వస్తుంది. పరిస్థితులను బట్టి, సిచ్యువేషన్ బట్టి మనం డీల్ చేయాల్సి వస్తుంది. మరి దానికన్నా ముందు అసలు అందరికీ కూడా DSCలో సమయం ఒకే రకంగానే ఉంటుంది. మరి దాన్ని ఎలా మేనేజ్ చేసుకోగలగాలి చూడండి. SGT అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ ఎలా మేనేజ్ చేసుకోవాలనేది ఒకసారి ఓపికగా వినండి. SGT వాళ్ళు ప్రాధాన్యత ఎలా ఇచ్చుకోవాలంటే ఉన్న సిలబస్ ఏముంది, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది, 8 మార్కులకు వస్తుంది. ఆ తర్వాత పిఐఈ ఉంటుంది, ఆ తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది, ఆ తర్వాత తెలుగు ఉంటుంది ప్లస్ మెథడాలజీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది ప్లస్ మెథడాలజీ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది ప్లస్ మెథడాలజీ ఉంటుంది, సైన్స్ ఉంటుంది ప్లస్ మెథడాలజీ ఉంటుంది, సోషల్ స్టడీస్ ఉంటుంది ప్లస్ మెథడాలజీ ఉంటుంది. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కానీ తీసుకున్నట్లయితే ఈ జీకే కరెంట్ అఫైర్స్ అలాగే ఉంటుంది, ఈ పిఐఈ అలాగే ఉంటుంది, సైకాలజీ అలాగే ఉంటుంది. అయితే వెయిటేజ్ లో మార్పులు వచ్చేస్తాయి. ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ 8 మార్కులకు వస్తుంది ఎస్జిటిలో, సైకాలజీ 8 మార్కులకి, పిఐఈ 4 మార్కులకి, అంటే 20 మార్కులకి ఎస్జిటిలు వస్తే ఇక్కడ కూడా 20 మార్కులకే వస్తుంది. కానీ జీకే కరెంట్ అఫైర్స్ 10 మార్కులకి వస్తుంది, పిఐఈ 5 మార్కులకి వస్తుంది, ఇది 5 మార్కులకి వస్తుంది. తెలుసు మీ కంటెంట్ ఉంటుంది కదా, మీ కంటెంట్ ఈ కంటెంట్ లో మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ చదువుతారు, సోషల్ వాళ్ళు సోషల్, ఫిజిక్స్ వాళ్ళు ఫిజిక్స్, బయాలజీ వాళ్ళు బయాలజీ, తెలుగు వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు అలా చదువుకుంటారు. ఇది మీకు చాలా కీలకం. ఇది 40 మార్కులకు ఉంటుంది. దానికి సంబంధించినటువంటి మెథడాలజీ ఒక 20 మార్కులకు ఉంటుంది. SGT వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 8 మార్కులకి ఏదైతే మనం కేటాయించడం జరిగిందో దీనిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. Telugu, English, maths, Telugu, English, maths ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క పుస్తకం మీద ఆధారపడింది. అదే ఈ టైంలో అయితే సైన్స్ సోషల్ కూడా మనం ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. ఈ టైంలో మీకు చాలాసార్లు చెప్పాను, నోటిఫికేషన్ రానంత వరకు మీ ప్రిపరేషన్ ఒక స్థాయిలో ఉండాలి, ఒక రకంగా ఉండాలి. నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సింది తప్పదు. ఎందుకంటే ఈసారి మనం కానీ నోటిఫికేషన్లో కానీ అటు ఇటు పొరపాటు చేసామనుకో అసలు భరించలేనంత పరిస్థితి మనకు వచ్చేస్తుంది. ఆయన చాలా జాగ్రత్తగా ఉండండి. నేను మిమ్మల్ని వార్న్ చేస్తున్నాను అనుకోవద్దు, హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో కాకపోతే మళ్ళీ ఎప్పుడు కొడతాం? మనకి ఎన్నిసార్లు చెప్తాం ఇంట్లో వాళ్ళకు, చాలా సందర్భాల్లో మనం చెప్తానే ఉంటాం. ఈరోజు మన రోజు నేను ఎవరితో DSC స్టూడెంట్స్తో మాట్లాడుతూనే ఉంటాను కదా. ఈరోజు ఒక అమ్మాయి నాకు చెప్పింది ఏమంటే, సార్ నేను 2 సంవత్సరాలుగా తిరుపతిలో ఉంటున్నాను, కానీ గతంలో మీ దగ్గరకు వచ్చి డైలీ టెస్ట్ రాద్దామంటే ఒక గంట వేస్ట్ అవుతుందని, వీక్లీ గ్రాండ్ టెస్ట్ రాయాలంటే 2.5 గంటలు వేస్ట్ అవుతుందని, రివిజన్ టెస్ట్ రాయాలంటే కూడా 2.5 గంటలు వేస్ట్ అవుతుందని నేను రూమ్ లో కూర్చొని చదివాను. నాకు 54 మార్కులు వచ్చినాయి సార్ DSCలో, అది దేనికి పనికి రాకుండా పోయింది. ఈసారి అలా కాదు, మీ టైం టేబుల్ ఫాలో అవుతానని వచ్చింది. అసలు పరీక్షలు రాయడం టైం వేస్ట్ కాదు, బూస్టప్. అది బూస్టప్. మీకు చాలాసార్లు చెప్పాను, ఒక మెడికల్ షాప్కి వెళ్తే మెడికల్ షాప్ లో ఉండేటువంటి 10,000 మెడిసిన్స్ లో పనిచేసేటటువంటి వాడు మెడిసిన్ చూడగానే నేరుగా తెచ్చిచ్చేస్తాడు. అది ప్రాక్టీస్ తోనే సాధ్యమవుతుంది. మీ మైండ్ లో ఎంత ఉంది అనవసరం ఎగ్జామ్లకి ఇచ్చిన ప్రశ్నను మీరు ఎలా చేశారనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు స్టార్టింగ్ భయపడతా ఉంటారు, నాకు మార్కులు పెరగలేదు నేర్చేస్తా ఉంటారు డైలీ టెస్ట్ లో. ఎందుకంటే రోజు 50 మార్కులు కదా, టాప్ 25 నిలబెడతాం కదా. టాప్ 25 నిలబెట్టేటప్పుడు సాయంత్రం అయితే వాళ్ళందరికీ జవాబుదారితనం లాగా అవుతుంది, అంటే సమాధానం చెప్పాలేమో సార్ కానీ. నిజమే, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు మనం అలా చేసుకుంటాం? మనం మనం సంరక్షించుకోకపోతే ఇంకెవరు సంరక్షిస్తారు? ఆషామాషిగా చదివేస్తే జాబులు వచ్చే కాలం పోయింది. 1000 మందికి జాబులు తెప్పించామంటే వాళ్ళు మామూలుగా తెచ్చుకున్న వాళ్ళు కాదు. ఏడుస్తున్నారు ఇప్పుడు జాబ్ వచ్చిన తర్వాత. ఆ ఏడుపు ఆనంద బాష్పాలు, ఏడుపులాగా ఉంది, ఆనంద బాష్పం వాళ్ళే చెప్తున్నారు మనకు. అంత అద్భుతంగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. అప్పుడే కొంతమంది లోన్లు పెట్టి, హౌసింగ్ లోన్లు పెట్టి 50 లక్షలు 60 లక్షలు లోన్లు పెట్టి సైట్లు కూడా ఈ ఇల్లు కూడా కొనుక్కున్నారు. చూడండి ఎంత అవకాశాలు ఉంటాయి. మీకు కూడా వస్తుంది, ఏ తొందరపడద్దు.
కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గించుకోవద్దు. 100% వస్తుంది. నీలో ఎంత ఐక్యూ ఉందనేది వద్దే వద్దు. నువ్వు ఎంత మార్కులు తెచ్చుకున్నావు టెట్ అనేది కూడా వద్దు. హార్డ్ వర్క్ చేయగలిగే గుణం ఉంటే 100% జాబ్ తెప్పిస్తాం, ఆలోచన లేదు. మీరు ఈ టైంలో సైన్స్ సోషల్ కూడా ప్రాధాన్యత ఇవ్వండి. ఈ టైంలో మీ టైం టేబుల్ ఇవ్వండి. రేపు నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత వచ్చిన రోజులను బట్టి సైన్స్ సోషల్ టైం తగ్గించుకోవాలి. 8 మార్కులకు ఉండేటటువంటి తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ టైం పెంచుకోవాలి. కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు నేను 5 బిట్లు పెడుతున్నా. మన యాప్ లో కేవలం 49 రూపాయలకే కోర్సు ఇస్తున్నాం. పీడిఎఫ్ అన్ని అప్లోడ్ చేస్తున్నాం. రోజుకి 5 బిట్లు లెక్క. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎన్నికైనా కూడా ఉంటాయి. ఎందుకు 49 రూపాయలకి మీకు ఇస్తున్నాం అంటే అది మీకు ఇచ్చేటటువంటి సర్వీస్ అది. అంతే. ఒక నెలకి 49 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. అవి రాయిస్తున్నాం. రోజు 5 బిట్లు రాసుకున్నాయని అని చెప్తున్నాం. దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఏంటి? సైకాలజీ ప్రాధాన్యత ఏంటి? స్కూల్ అసిస్టెంట్ లో 3 యూనిట్లు చదువుతారు, SGTలో 4 యూనిట్లు చదువుతారు. కాబట్టి ఎంత బాగా చదివితే తక్కువ సబ్జెక్టు ఎక్కువ మార్కులు పేరు తెచ్చుకుంటారు ఇక్కడ. ఆ తర్వాత ట్రై మెథడాలజీ బాగా పడితే తిరుగు లేకుండా మనం అద్భుతమైనటువంటి 12కి 10+ మార్కులు తెచ్చుకోవచ్చు. తెలుగు ఇంగ్లీష్ లో ఒక్క మెథడాలజీ పైన గ్రిప్ తెచ్చుకుంటే రెండో మెథడాలజీ పైన ఆటోమేటిక్గా మనకు కొద్దిగా గ్రిప్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు వేసుకునే టైం టేబుల్ అన్నిటికీ ప్రాధాన్యత ఇవ్వండి. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను మారుస్తే, ఇప్పుడు బాహుబలిలో నేను ఇక్కడ ఆఫ్లైన్ లో జరిగేదాన్ని బాహుబలిలో పెడుతున్నాను. ఆన్లైన్ లో 120 రోజులు డిజైన్ చేశాను కదా, ఈ 120 రోజులు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు మాడిఫికేషన్ చేసుకోవాలి, అది నేను మార్చేస్తాను. అప్డేటెడ్ చాలా మంది కన్ఫ్యూజ్ ఉంటే అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్లు దాన్ని చదవాలన్నా లేకపోతే టెక్స్ట్ బుక్ చదవాలన్నా అని మీకు డౌట్ వస్తుంది. టెక్స్ట్ బుక్ లో ఉండేదాన్ని సంగ్రహించి ఆఫ్లైన్ లో నోట్స్లో చెప్తారు. టెక్స్ట్ బుక్ లో 10 లైన్లో ఉండేటటువంటి విషయాన్ని 4 లైన్లో కుదించి చెప్పడమే పీడిఎఫ్ నోట్స్లు. దీనికి అనుసంధానంగా అప్డేటెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. 50 మార్కులు డైలీ టెస్ట్ రాయాలి ప్రతిరోజు. ఆఫ్లైన్ లో అయితే ముక్కు పిండి రాయిస్తాము, ఆన్లైన్ లో రాసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. అట్లా కష్టపడిపోతే జాబ్ రాదు. ఇక్కడ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు నేను చేస్తాను. కాబట్టి ఇప్పుడు మీరు వేసుకున్న టైం టేబుల్ మీరు ఆన్లైన్ లో బాహుబలిని ప్రతిరోజు ఈ నోట్స్ చదవండి, ఈ నోట్స్ చదవండి అని చెప్తున్నాం కదా, అది ఫాలో అయితే సరిపోతుంది. స్కూల్ అసిస్టెంట్లు అంటారా, 120 రోజుల mega daily test batch run చేస్తున్నాం సోషల్ కు మ్యాథ్స్ కు, అది చాలు. ఈ టైంలో నేను ఇచ్చేటటువంటిది కూడా కంటెంట్ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి ఈ టైంలో. అయితే స్కూల్ అసిస్టెంట్ తక్కువ మార్కులు తెచ్చుకునే సబ్జెక్టులు ఈ మూడే గుర్తుపెట్టుకోండి. ఏది? కరెంట్ అఫైర్స్, పిఐ, సైకాలజీ, దీనిపైన ప్రాధాన్యత ఇవ్వండి. మిగతా వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లు అయితే వాళ్ళ సబ్జెక్టులో హై స్కూళ్ళల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో బాగా పనిచేసి నాలెడ్జ్ తెచ్చుకుని ఉంటారు. ఇక్కడ మనకు దెబ్బ వస్తుంది, దీనిపైన నువ్వు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయాలి.
దానిపైన నువ్వు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా నువ్వు గెట్ ఆన్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇబ్బంది పడద్దు, చాలా కూల్గా నువ్వు దాన్ని ఫిల్ చేసుకోవచ్చు, ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఫిల్ చేసుకోవచ్చు. ఈ టైంలో కంటెంట్ ఫోకస్ చేయి. నేను ఇచ్చేటటువంటి 120 days mega daily test లో కూడా దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. చాలా జాగ్రత్తగా దానిపైన కాన్సన్ట్రేట్ చేయండి, ఇబ్బంది లేకుండా. రెండో విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇంకొక విషయం, చిన్న విషయం. మీకు ఈ రోజు జరిగేటటువంటి బాహుబలిలో రేపు ఉదయం మీరు చదవాల్సినటువంటి నోట్స్ ఇక్కడ ఇచ్చాను, ఒక్కసారి చూసేసి మనం వెళ్ళిపోదాం. బయాలజీ జరుగుతుంది. ఈ బయాలజీలో మీరు కానీ గమనించినట్లయితే నాసికా రంధ్రాలు, దాంట్లో మనకు కంటెంట్ మనకు పెడుతున్నాం. చూడండి నోట్స్ ఎంత అద్భుతంగా ఉందో. ఇది ప్రతిరోజు టార్గెట్ ఉండే వాళ్ళకు బాహుబలి. అఖండ 1 ఏం చెప్తుంది? రివిజన్ టెస్ట్ అవన్నీ ఒక క్లాస్ చదివించేస్తుంది వెళ్ళిపోతున్నాను నేను. అది 3 రోజులకు ఒకటి జరుగుతుంది. ఇది రోజు 50 మార్కులు జరుగుతుంది అప్డేటెడ్ వీడియోస్ తో పాటు. చూడండి, స్వరపేటిక, శబ్దపేటిక గురించి, వాయునాళం గురించి, ఊపిరితిత్తుల గురించి ఎంత అద్భుతంగా మనం ఇచ్చాం చూసారా. శ్వాసక్రియ రేటు ఎలా ఉంటుంది దాన్ని స్పెసిఫై చేసింది. కణబాహ్య శ్వాసక్రియ గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్లు మెన్షన్ చేస్తున్నాం, కనిపిస్తుందా? కణాంతర శ్వాసక్రియ అంటే ఏంటి, మానవుల్లో కణ శ్వాసక్రియలో ఉండేటటువంటి అంశాల గురించి, ఈస్ట్లో కణ శ్వాసక్రియ గురించి చూడండి ఎంత అద్భుతమైనటువంటి నోట్స్ ఇస్తున్నాం మీకు. గుండె రవాణా వ్యవస్థలో ఉండేటటువంటి అంశాల గురించి మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలా. చూడండి డయాగ్రామ్స్ కూడా మీకు ఇచ్చున్నాం, దీనిపైన కూడా బిట్ వచ్చింది గతంలో కాబట్టి దీని గురించి కూడా చూసుకోవాలా. దీంట్లో ఒక షార్ట్ కూడా చేసి పెట్టాం. ఈ హృదయ స్పందన పైన ఒక ప్రీవియస్ బిట్ ఎవరు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళు కూడా రాయలేనంత డెప్త్గా ఇచ్చాడు. దీనిపైన ఒక షార్ట్ చేసి పెట్టాం చూడండి ఎంత అద్భుతంగా యానిమేషన్ తో చేసి పెట్టినాం. ఒకసారి దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు, ఇబ్బంది లేకుండా. చూసారా, ధమనులు రకాలు, రక్తనాళాలు ఉండేటటువంటివి, ధమనుల రకాలు చూసారా. దైవాహిక ధమని, కరోనరీ, పుపుస ధమని, శరీరం గురించి ఇచ్చున్నాం. రక్తకేశ నాళికలు, శరీరంలో రకాలు, ఆర్థిక వలయాల గురించి ఇచ్చున్నాం. ఆ తర్వాత రక్త పీడనం గురించి, రక్తంలో ఉండేటటువంటి ముఖ్యాంశాల గురించి, రక్తదానం గురించి చాలా నీట్గా ఇచ్చినాం చూసారా. మానవుల్లో విసర్జక వ్యవస్థ ఏముంది, ఎలా పనిచేస్తుంది అనేటటువంటి అంశాలు ఇవన్నీ కూడా మీకు మేము ఈ నోట్స్ రూపంలో ఇచ్చేస్తున్నాం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా దీనిపైన కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే చాలా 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 మంచిది. ఆ తర్వాత ఉచిత డైలీ టెస్ట్ మీకు పెట్టాలనుకున్నాను. దీని గురించి నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీ డౌట్ లేదన్నా సరే నాతో ఒక్కసారి మీరు షేర్ చేసుకుంటే అద్భుతంగా మీకు ఉండేటటువంటి డౌట్స్ అన్నింటిని కూడా నేను క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే దాని పట్ల చాలా మందికి డౌట్లు వచ్చేస్తుంది, అప్పటికే కొన్ని వందల కాల్స్ వచ్చేస్తున్నాయి. చాలా మంది ఏం పెడతారు, ఫ్రీ డైలీ టెస్ట్ ఎలా పెడతారు అనేటటువంటి అంశాలు కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ టైంలో. గతంలో కూడా మనం పెట్టాం, చాలా మంది విద్యార్థులు 100% సక్సెస్ అయ్యారు. సార్ దాన్ని రేపటి నుంచి పెట్టదలుచుకున్నా. ప్రజెంట్ 30 రోజులకి సంబంధించిన షెడ్యూల్ ని నేను యాప్ లో అప్లోడ్ చేస్తాను. మీరు ఈ ఫ్రీ డైలీ టెస్ట్ రాయడానికి మొదటిగా Tirupati Sri Pragna Studies app ని డౌన్లోడ్ చేసుకోండి.
డౌన్లోడ్ చేసిన తర్వాత అందులో మీకు 1 రూపీ పెట్టాం. ఎందుకంటే ఫ్రీ అంటే యాప్ ఓపెన్ కాదు కదా, కాబట్టి దానికి 1 రూపీ పెట్టాం. ఆ 1 రూపీ పెట్టి 30 డేస్ వ్యాలిడిటీతో అది ఓపెన్ అవుతుంది. అందులో మీరు చేయాల్సింది ఏంటంటే డేట్ వైజ్ ఇచ్చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ 26వ తారీఖు ఏముంది, 27 ఏముంది, 28, 29, 30, 31, ఇట్లా డేట్ వైజ్ చేస్తాం. మీకు ప్రతిరోజు సిలబస్ రేపు ఉదయాన్నే అప్లోడ్ అవుతాయి, లేదా ఈ రోజు నైట్ కూడా అప్లోడ్ అయ్యే ఆశ్చర్యం లేదు. రేపు ఉదయం అయితే 100% అప్లోడ్ చేస్తాం. రేపటి నుంచి మీకు ఒక 3 రోజులు పిఐఈ జరుగుతుంది, విద్యా దృక్పథాలు పిఐఈ సిలబస్ మీకు జరుగుతుంది. పిఐఈ నోట్స్ 1, 2, 3, ఎందుకంటే అన్ని కవర్ చేయాలి కాబట్టి మీకు సిలబస్ ఆధారంగా చేస్తాం. దాంట్లో మీకు టైం ఇచ్చేస్తాం, దాన్ని టైం మెన్షన్ చేసేస్తాం. ఈ టైం నుంచి ఈ టైం వరకు, సాయంత్రం మోస్ట్లీ 7 to 8 వరకు ఉండడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే 8కి నేను ఆన్లైన్లోకి వస్తాను కాబట్టి మీ డౌట్ క్లారిఫై చేయడానికి వాటన్నింటిలో కూడా ఉండేటటువంటి అంశాల గురించి నేను మాట్లాడతాను కాబట్టి దాని గురించి అయితే నేను వస్తాను కాబట్టి అట్లా. ఆ తర్వాత ఇందులో ఉండేటటువంటి అంశాల గురించి మనం మాట్లాడుతూ పిఐఈలో మొదటి రోజు మనకు సిలబస్ పెట్టుంటాము. మీరు ఏ పుస్తకాన్ని చూసి చదువుకుంటారు, అందులో నికార్సైనటువంటి 50 బిట్లు మీకు ఇస్తాం. ఈ 50 బిట్లు మీకు నిర్దేశిత సమయం, ఫర్ ఎగ్జాంపుల్ 8 అనుకో, 7 PM to 8 PM వరకు అది మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. 8 తర్వాత దానికి ఆప్షన్, ఎందుకంటే ఫ్రీ కోర్సు కాబట్టి అలాగే ఉండడానికి ఛాన్స్ లేదు, అది డిలీట్ అయిపోతుంది. మీరు ఏ టైంలో ఉన్నా ఆ టైంలోకి వచ్చి ఆ ఫ్రీ టెస్ట్ నువ్వు రాసుకునే ప్రయత్నం చేయాలి. ఈ టైంలో చదవడం చాలా చాలా ముఖ్యం కాబట్టి ఈ టైంకి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా మీ డౌట్స్ ఉంటే పెట్టండి, నేను నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ డౌట్లు వచ్చినా అడగండి, DSCకి సంబంధించి కానీ, ఆన్లైన్ కోర్సులకు సంబంధించి కానీ, నా సైకాలజీ ఉచిత వీడియోలు ఇచ్చే దాని గురించి కానీ. చాలా మంది పిఐఈ ఉచిత వీడియోలు కూడా అడుగుతున్నారు, ఆలోచిస్తాను. అది అయిన తర్వాత కూడా మీకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, ఇబ్బంది పడద్దు. ఈ డైలీ టెస్ట్ లో మీరు ఇంకా ఏం కావాలనుకుంటున్నారు, నేను 30 రోజులు టైం టేబుల్ ఇచ్చాను. ఈ 30 రోజులు ఏమి ఇస్తానో చెప్తున్నాను. మీకు ఏదైనా అవసరమైతే దాన్ని చెప్తే దాని ప్రకారం నేను ప్లాన్ చేస్తాను, అది కూడా మీకు ఇస్తాను. ఆ తర్వాత చూడండి, ఇక్కడ డే 1, డే 2, డే 3 అయిపోయింది. డే 4, డే 5, డే 6 లోకి వచ్చిన తర్వాత సైకాలజీ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఇచ్చేటటువంటి ఎగ్జామ్ స్కూల్ అసిస్టెంట్కు SGTకి 100% ఏ మాత్రం ఆలోచన చేయకుండా ఆ స్థాయిలో ఉండేటటువంటి బిట్లు వస్తాయి కాబట్టి దమ్ముతో చదవండి, బాగా చదవాలంటే ఈసారి నువ్వు జాబ్ కొట్టి తీరాల్సిందే, ఆప్షన్ లేదు. ఏం చెప్తావు? లాస్ట్ DSCలో ఏదో చెప్పుకున్నాం, మేనేజ్ చేసుకున్నాం, మనకు అనుకూలంగా చేసుకున్నాము, వాస్తవం చెప్పుకున్నాము, ఫ్రెండ్స్తోనూ తెలిసిన వాళ్ళతోనూ మేనేజ్ చేసుకున్నాం. ఈసారి ఏం చెప్తాం? మార్కులు తగ్గితే ఒక పూట నువ్వు భోజనం చేయొద్దు, నష్టమేమి కాదు, సగం కడుపు భోజనం చేసుకోవడం.
సగం కడుపు భోంచేసి పడుకు ఏం కాదు. ఈ రోజు నువ్వు ఒక సగం కడుపు తినేసి భోంచేసి పడుకునేటటువంటిది రేపు ఉదయం వరకు నీకు గుర్తు చేస్తూనే ఉంటుంది. మీకు నేను చాలాసార్లు చెప్తుంటా, మీరు వేరే పనులు చేయలేరు నాయన. ఈ రోజు నువ్వు వెళ్ళేసి ఒక నెల ఇంటికి రెంట్ కట్టాలి, ఒక నెల పిల్లలకి ఫీజులు కట్టాలి, ఒక నెల నువ్వు మేనేజ్ చేయాలంటే నీ వల్ల కాదు. మరి 4 పుస్తకాలు చదువు అంటే అది ఈజీగా చదవచ్చు, అది కష్టం అంటే ఎట్లా? వాస్తవాన్ని గ్రహించండి. చాలా మంది చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో ఉన్నారు, మీరు అది లేరు కదా. మ్యారీడ్ పర్సన్స్ ఏడుస్తున్నారు పిల్లల్ని వదిలిపెట్టి వచ్చేసి, వాళ్ళ ఉద్యోగం యొక్క ప్రాధాన్యతను సాధించుకోవాలని రకరకాలుగా ఏడుస్తున్నారు, రకరకాలుగా బాధపడుతున్నారు. మరి వాళ్ళతో కంపేర్ చేస్తే మీ లైఫ్ చాలా చాలా బాగుంది కదా నాన్న. చదవండి, ఎందుకు మీరు టైం వేస్ట్ అనేది ఈ టైంలో చేయకూడదు. నువ్వు ఏ టైంలో చేసినా కూడా అదృష్టవశాత్తు ప్రతి సంవత్సరము ఫిబ్రవరిలో DSC పడేదానికి ఛాన్స్ ఉందని ప్రభుత్వం ప్రకటిస్తా ఉంది కదా. దీనికి మించినటువంటి భరోసా నీకు ఇంకెందుకు చెప్పండి, అంత అద్భుతంగా ఉంది కదా. ఈ సైకాలజీకి వచ్చిన తర్వాత మనము దీంట్లో కూడా 4వ టెస్ట్, 5వ టెస్ట్, 6వ టెస్ట్ అప్లోడ్ చేస్తాం. డేట్ వైజ్ అదే టైంకి అదే రోజు అప్లోడ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక 3 రోజులు, 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ తీసుకుందాం ఫిబ్రవరిలో. ఫిబ్రవరిలో తీసుకున్నట్లయితే ఇక్కడ మనకు జీకే కరెంట్ అఫైర్స్ పైన నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఒక 3 రోజులు ఇస్తాను. అన్ని మనకు చెక్ చేసుకుంటూ వెళ్ళాలి కదా, మన ప్రాధాన్యత కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఎందుకంటే మళ్ళీ రిపిటేషన్ లో వస్తే మీకు ఏది అడిగినా పట్టడానికి సిద్ధంగా ఉన్నా 30 డేస్ షెడ్యూల్ ని నేను మీకు ఇస్తాను. మీరు ఒక రోజు ముందు ఇచ్చే దాని ప్రకారం చదవండి, నీకు అది అలవాటు అయిపోతుంది. మళ్ళీ ఎలా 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 చదువుకుని వెళ్ళిపోయినా నీకే తెలుస్తుంది, గమనించండి. ఆ తర్వాత నీకు ఇక్కడ ఉండేటటువంటి అంశాల్లో జీకే కరెంట్ అఫైర్స్ 3 అది అయిపోతుంది. ఆ 3 అనేటటువంటి డిసెంబర్ ఒక నెల పెడతాం, దాని ముందు నెల ఒక రోజు, దాని ముందు నెల ఒక రోజు, నువ్వు ఎక్కడైనా చదువుకో, అద్భుతమైనటువంటి బిట్లు ఇస్తాం. ఫ్రీగా ఇస్తున్నామని ఫ్రీగా పెడుతున్నామని ఒక రకంగా కాదు. ఈ రోజు school assistant maths, school assistant social మనం పెట్టేటటువంటి బిట్లు రాయలేకపోతున్నారు. 100 మార్కులకి వీక్లీ గ్రాండ్ టెస్ట్ పెడితే 65 వచ్చింది ఫస్ట్, అంత తక్కువ వచ్చింది. పేపర్ టఫ్ అయినా అట్లా పిండితేనే రేపు మీకు జాబులు వస్తాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీరు దాని పట్ల కాన్సన్ట్రేట్ చేయండి, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ తర్వాత 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీకి వచ్చిన తర్వాత మ్యాథ్స్లోకి వెళ్దాం. అది చాలా కీలకంగా ఉంటుంది. మ్యాథమెటిక్స్లోకి వెళ్దాం. మ్యాథ్స్లో ఒక 5 నోట్స్ ఇస్తాను మీకు, ఎందుకంటే 30 మార్కులు వెయిటేజ్ టెట్లో చదువుకుంటారు. ఇప్పుడు 8 మార్కులకు ఉంది కదా, ఎక్కువ మందికి భయపడతా ఉంటారు. ఒక 5 రోజులకి ఇస్తాను, దాంట్లో రేఖ గణితం ఇస్తాను. ఈజీ నుంచి డిఫికల్ట్లోకి వెళ్తారు కాబట్టి అది. ఆ తర్వాత మీకు వచ్చే దాంట్లో బయాలజీ ఇస్తాను, దాంట్లోనే ఫిజిక్స్ కూడా నేను కల్పిస్తాను. దీని తర్వాత మీకు బయాలజీ తర్వాత సోషల్ స్టార్ట్ చేస్తాను. సోషల్ హిస్టరీ ప్లస్ జాగ్రఫీలో ఉండేటటువంటి కొద్ది రోజులు, అదొక 3 రోజులు ఇదొక 3 రోజులు ప్లాన్ చేస్తాను. ముఖ్యంగా తెలుగు పెడతాను, ఇంగ్లీష్ పెడతాను, ట్రై మెథడ్ పెడతాను, మీకోసం ట్రై మెథడ్ పెడతాను. మరి చూడండి, ఎక్కడ నీకు 30 రోజులు ప్లస్ వచ్చేస్తుంది. ఇంకా వీలైతే సందర్భాన్ని బట్టి మీరు చాలా నీట్గా ఉపయోగించుకోగలిగితే నేను ఎక్కువ రోజులు పెట్టడానికి ట్రై చేస్తాను. సమస్య ఎక్కడ వస్తుందంటే మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఫ్రీ అయితే పెడతాము, ఎక్కువ డిస్టర్బెన్స్ కాల్స్ ఎక్కువ వస్తాం. దానివల్ల వాళ్ళు మాట్లాడేటటువంటి వాళ్ళు కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు దానిపైన దానిపైన చేయకూడదు. ఒకసారి నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నా, దాన్ని పెట్టుకొని మీరు చాలా నీట్గా ముందుకెళ్ళిపోతే అద్భుతంగా వస్తుంది గుర్తు. సరే, డౌట్ అడుగుతున్నారు ఏదో, ఒకసారి దాని గురించి మాట్లాడి చేద్దాం. అక్కడ మీకు గమనించినట్లయితే, గుడ్ ఈవినింగ్ సార్, ఇంగ్లీష్ మీడియంలో అవైలబుల్లో ఉన్నాయా సార్ క్లాసెస్? SA biology వాళ్ళకి మనం పెట్టలేదమ్మా ఇంగ్లీష్ మీడియం, ఎందుకంటే దాని పట్ల మనం ప్లాన్ చేయలేదు. అవకాశాన్ని బట్టి ఉంటే నేను అప్డేట్ చేస్తాను. ఆ తర్వాత ఓన్లీ రికార్డెడ్ క్లాస్ పర్చేజ్ చేసి SGTకి అది మీరు చూడండి యాప్లో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీకు చాలా తక్కువకు వస్తుంది ఇప్పుడైతే. అది ఈరోజు రాత్రి 9 నుంచి ఆఫర్లు స్టార్ట్ అవుతాయి. అది మీరు అప్డేటెడ్ వీడియోస్ అన్నీ ఇస్తున్నాం, టోటల్ అప్డేటెడ్గా ఉండేటట్టు వీడియోస్ ఇస్తున్నాం కాబట్టి వాటిపైన కొద్దిగా కాన్సన్ట్రేట్. వదిలే. ఓకే, పవరు కట్ అవ్వడం వల్ల కొద్దిగా ఇంటరప్షన్ వచ్చింది కానీ నేను చెప్తాను. ఎగ్జామ్స్ ఇంగ్లీష్ మీడియంలో పెడతారా సార్? ఇంగ్లీష్ మీడియం పెట్టలేము, ఫ్రీ ఎగ్జామ్స్ కదా, అది తెలుగు మీడియం వరకు ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు తెలుగు మీడియంలో ఉండేటటువంటి వాటిని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? మీ డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. అకాడమిక్ పరంగా కానీ ఇంకా ఏ పరంగా ఉన్నా కూడా మనం చెప్పడానికి ట్రై చేస్తున్నాం.
డౌట్లు అడుగుతున్నారు కదా, నేను చెప్తున్నాను. ప్రాక్టీస్ SA physics అనేది ఇంకా మనం స్టార్ట్ చేయలేదు. SA social, SA maths ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. SA maths offline coaching అనేటటువంటిది ఎగ్జామ్ బ్యాచ్ మాత్రం రన్ చేస్తున్నాం. ఎగ్జామ్స్ మాత్రం ప్రతిరోజు షెడ్యూల్ ఇస్తున్నాం. 120 రోజులు ముందుగానే షెడ్యూల్ ఇస్తున్నాం. మన వాట్సాప్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, ఒకసారి మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే అమ్మా, పవర్ కట్ అవడం వల్ల కొద్దిగా ఇంట్రడక్షన్ అయితే వచ్చింది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఎవరో డౌట్ అడుగుతున్నారు. ప్రతిపాదిత సరికానిది దీని గురించి చెప్పండి. ఓకే నాన్న, నేను ఈసారి ఏదైనా క్వశ్చన్లో వచ్చినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ పవర్ కట్ వల్ల దాన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.